అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం డబుల్ ధమాకా అయితే తీసుకొచ్చింది. ఒకేసారి రెండు పథకాల డబ్బులనైతే మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కేంద్ర ప్రభుత్వ సహకారంతో కంప్యూటర్ బటన్ అనేది నొక్కి రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. ఇక ఏ తేదీ నుంచి డబ్బులు జమ చేస్తారు, ఏ రైతులకు ముందుగా డబ్బులు జమ అవుతుందనే వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు వీడియోను షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక మనం వివరాలకు కనుక వెళ్ళినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వ సహకారంతో కలిసి రైతుల ఖాతాల్లోకి రైతు భరోసా కింద 7,500 రూపాయలు, ఇక పీఎం కిసాన్ కింద 3 విడతల్లో 6,000 రూపాయలు, మొత్తం 13,500 రూపాయలనైతే జమ చేస్తూ వస్తుంది. ఇక ఇప్పటి వరకు రైతుల ఖాతాల్లోకి కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు ఈ 13,500 రూపాయలనైతే జమ చేయడం జరిగింది. ఇక అప్పట్లో చాలామంది రైతులకైతే ఈ రైతు భరోసా పడితే పీఎం కిసాన్ డబ్బులు పడలేదు, ఇక పీఎం కిసాన్ డబ్బులు పడితే రైతు భరోసా డబ్బులు పడలేదన్నమాట. అటువంటి వారందరూ కూడా అప్లై చేసుకోవడం జరిగింది. పెండింగ్ డబ్బులు అయితే మనకు రేపటి నుంచి రైతుల ఖాతాల్లోకి జమ అవుతాయని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇక ఎవరైతే రైతులు పెండింగ్ రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఒకేసారి రైతు భరోసా పీఎం కిసాన్ కింద 13,500 రూపాయలు అయితే జమ కాబోతున్నాయన్నమాట. ఇది మొట్టమొదటి పథకంగా చెప్పుకోవచ్చు. ఇక రెండవది కనుక చూసుకున్నట్లయితే మనకు ఇన్పుట్ సబ్సిడీ అనమాట. అంటే గతంలో వర్షాభావ పరిస్థితుల వలన చాలామంది రైతులైతే పంటలు నష్టపోవడం జరిగింది. ఇక నిన్న మొన్న మనకు మిచాంగ్ తుఫాను ప్రభావంతో అయితే భారీగా పంటలను అయితే నష్టపోవడం జరిగింది. కొన్ని వేల ఎకరాలు అయితే పంటలు అయితే నష్టపోయారు రైతులు. వారందరికీ కూడా మనకు అంచనాలు అయితే తయారు చేసి ప్రాథమిక నివేదికను అయితే ప్రభుత్వానికి అయితే అందజేస్తున్నారు అధికారులు. ఇక నివేదికలు అందిన వెంటనే కూడా ప్రభుత్వం అయితే డబ్బులు అయితే విడుదల చేస్తుంది. గరిష్టంగా ఎకరానికి 15,000 రూపాయల వరకు కూడా జమ చేసే అవకాశం అయితే ఉంది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా చూడండి.